Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము నేనెవరు అనే చిట్టి సరదా కథ గురించి తెలుసుకుందాము. ఒక అడవిలో కుందేలు ఒకటి ఉండేది. అది నిద్రపోయి లేచి తన పేరుని మరచిపోయిందట. తన పేరును తెలుసుకోవడానికి తిప్పలు మొదలుపెట్టింది. అది నిరాశగా తలదించుకొని అడవిలో వెళ్తా ఉంటే దానికి ఒక కోయిల ఎదురయ్యింది. కోయిలేమో పాటలు పాడుకుంటూ ఉండింది. అక్కడికెళ్ళి నేనెవరు అని కుందేలు అడిగితే అది సంతోషంగా ఒక పాట పాడిందట. నువ్వే నేను, నేనే నువ్వు, నిన్ను నువ్వు నేనంటే నేను నిన్ను నిన్నంట అని పాడుతూ ఉత్సాహపడిందది. కుందేలుకి ఆ పాట విని నవ్వైతే వచ్చింది, కానీ తన ప్రశ్నకి సమాధానం మాత్రం దొరకలేదు. ఆ పైన దానికి ఒక నెమలి ఎదురయ్యింది. వానగాలి చల్లగా వీస్తుంటే, దూరం నుండి తీయగా మట్టి వాసనని మోసుకొస్తుంటే ఆగలేక అది నాట్యం మొదలుపెట్టింది. ముఖం చిన్నగా చేసుకొని కుందేలు నేనెవరు అని అడిగింది దాన్ని. నెమలి నవ్వింది. అరే, ఇది ఆలోచించే సమయం కాదురా, ఆనందించాల్సిన సమయము. చూడు, చుట్టూతా ప్రకృతి ఎంత బాగుందో. ఇలాంటి సమయం ఎప్పుడూ ఉండదు. సంతోషపు గడియల్ని ఆలోచనలో వృధా చేసుకోవద్దమ్మా. నాట్యం చేయి నాతో. దా, కావాలంటే నీకు నేను నాట్యం నేర్పిస్తాను అంది నెమలి నాట్యం ఆపకుండానే. కుందేలు చికాకుపడి వీళ్ళని కాదు అడగాల్సింది అని అనుకున్నది. నీళ్ళల్లో నిలబడి నిశ్చలంగా తపస్సు చేసుకునే కొంగే ఈ ప్రశ్నకు జవాబు ఇవ్వగలదు. అలా అనుకుని అది కొంగను వెతుక్కుంటూ వెళ్ళింది. అనుకున్నట్టుగానే కొంగ నీళ్ళల్లో నిలబడి కనిపించింది దానికి. చాలాసార్లు పిలిస్తే కానీ దాని ఏకాగ్రత తెగలేదు. అప్పుడు కూడా అది కుందేలు కేసి ఒకసారి చూసి మళ్ళీ నీళ్ళల్లోకి చూడటం మొదలుపెట్టింది.
కుందేలు చాలాసార్లు అడిగిన తర్వాత అది అన్నది మెల్లగా, చూడు నాయనా, మన అందరం చేపలమే. ఎటొచ్చి అవి నీళ్ళల్లో ఉంటాయి, మనం మాత్రం గాల్లో ఉంటాము. అవి నీళ్ళల్లో తిరుగుతాయి, మనం గాలిలోనూ నేల మీద తిరుగుతాం, అంతే అని చెప్పింది. కుందేలుకు ఆ సమాధానం తృప్తినివ్వలేదు. చివరికి అది ఓ ఋషి ఆశ్రమానికి చేరుకుంది. అక్కడ ఋషి కూర్చొని ఏవో ధర్మ గ్రంథాలు చదువుకుంటున్నారు. నేనెవరు స్వామి అని అడిగింది కుందేలు చో చేతులు జోడిస్తూ. అది కనుక్కునేందుకే నేను ఇన్నాళ్ళుగా తపస్సు చేస్తున్నానమ్మా కుందేలు. నాకు ఇంకా ఈ జీవితం ఏంటో అర్థం కాలేదు అన్నాడు ఋషి విచారంగా. అయితే కుందేలు సంతోషంగా ఎగిరి నమస్కారాలు పెట్టి ఉత్సాహంగా ఇంటి వైపుకు పరుగులు తీసింది. దానికి అర్థమైపోయింది తను వేరెవరో కాదు, తను కుందేలు అని. అడవి మూల నుండి మరికొన్ని క్యారెట్లు తింటూ అది ఉత్సాహంగా అనుకున్నది మళ్ళీ మళ్ళీ నేను కుందేలును, నేను కుందేలును అని నవ్వుతూ జీవనం సాగించింది. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.